జిల్లా మండల పరిషత్లో ఎంపీటీసీల జెడ్పీటీసీల పదవీకాలం ముగిసింది. నేటి నుంచి జిల్లా మండల పరిషత్లలో ప్రత్యేక అధికారుల పాలనకు రంగం సిద్ధమవుతుంది. ఇప్పటికే సర్పంచుల పదవీకాలం ముగియడంతో గ్రామ పంచాయతీల్లో ప్రత్యేక పాలన కొనసాగుతుంది. ఇక 4వ తేదీ నుంచి జెడ్పీటీసీ, 5వ తేదీ నుంచి ఎంపీటీసీల పదవీకాలం ముగియనుండడంతో ప్రత్యేక అధికారుల పాలన అనివార్యం కానుంది. అయితే పదవీకాలం ముగుస్తుండడంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇటు ఎంపీటీసీలకు అటు జెడ్పీటీసీలకు ఘనంగా సన్మాన కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. పదవీకాలం ముగిసిన ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలు తీర్చేందుకు ప్రజాప్రతినిధులు ముందుకు రావాలని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీల పదవీకాలం ముగుస్తుండటంతో మండల పరిషత్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు హాజరై ఎంపీపీ నూనెటి సంపత్, జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డిలతో పాటు ఎంపీటీసీలను ఎమ్మెల్యేతో పాటు పలువురు శాల్వలతో సన్మానించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు ప్రజలతో మమేకమై పనిచేస్తేనే రాబో రోజుల్లో ప్రజాప్రతినిధులకు మంచి భవిష్యత్తు ఉంటుందని అన్నారు. 5 సంవత్సరాల్లో ఎంపీపీ నూనెటి సంపత్ మండల అభివృద్ధికి చేశారని, ఎంపీటీసీలు సైతం తమ గ్రామాల అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని వారు గుర్తు చేశారు.
వివిధ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ, ప్రజలకు అందేటువంటి సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ, మరి మొన్నటి వరకు ఉన్నటువంటి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మరి ఎంపీపీ జెడ్పీటీసీ సమన్వయం చేసుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి మండల స్థాయి అధికారులతో కానీ, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అధికార యంత్రాంగంతో కూడా ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకొని ప్రజలకు ఎక్కడ ఇబ్బంది రాకుండా, అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ ఆగకుండా మనం నిరంతరం కూడా 5 సంవత్సరాలు కలిసి పనిచేయడం. మరి 5 సంవత్సరాల తర్వాత ఇవాళ పదవీ కాలం ముగిసేటువంటి ఈ సందర్భంలో మరి ఏంటంటే ప్రజాప్రతినిధికి పదవి ముగింపు రీకాల్ అంటున్నాను. అంటే రీకాల్ అంటే ప్రజలతోనే మీరు 5 సంవత్సరాలు మీరు ఉన్న తీరు కానీ, ప్రజలతో పాటు మీరు మెదిలినటువంటి సందర్భం కానీ.
నాటి 5 సంవత్సరాల కాలంలో మా గౌరవ అధికారులు కావచ్చు, గౌరవ సర్పంచులు కావచ్చు, గౌరవ ఎంపీటీసీ గారి సహకారంతో మండలంలో ప్రతి నిత్యం మేము వచ్చిన కొత్తలనే పల్లెలు బాగుండాలి అని చెప్పి పల్లె ప్రగతి పట్టణ ప్రగతి అని చెప్పి కార్యక్రమం తీసుకొని ప్రతి ఇంటింటికి తిరిగి ఆ ఇళ్లను శుభ్రంగా ఉంచే దాంట్లో 100% అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు రోజు తిరుగుతూనే ఉండి గత కరోనా టైంలో మండల ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ప్రజలకు ఆరోగ్యంగా ఉండడానికి చాలా సేవలు అందివ్వడం జరిగింది.
5 సంవత్సరాల కాలం పాటు నిత్యం ప్రజల్లో ఉంటూ మండల అభివృద్ధి కోసం తన వంతు కృషిని అందించానని పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల పరిషత్ అధ్యక్షురాలు ముత్యాల కరుణశ్రీ తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మండల పరిషత్ అధ్యక్షులతో పాటు ఎంపీటీసీల పదవీకాలం నేటితో ముగియనుంది. ఈ నేపథ్యంలోనే పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల పరిషత్ అధ్యక్షురాలుగా ముత్యాల కరుణశ్రీ 2019లో జూలై 4వ తేదీన పదవీ బాధ్యతలు స్వీకరించారు. మండల వ్యాప్తంగా ఉన్న 14 మంది ఎంపీటీసీ సభ్యుల్లో మెజారిటీ సభ్యులు ఆమెను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. 5 ఏళ్ల పదవీ కాలంలో మండల పరిషత్ నిధుల ద్వారా సుమారు 1,40,00,000 రూపాయలతో మండల వ్యాప్తంగా అభివృద్ధి పనులను చేశారు. కరోనా విపత్కర పరిస్థితుల్లో సైతం గ్రామాల్లో పారిశుద్ధ సమస్యలు లేకుండా చేసి జాతీయ స్థాయిలో అవార్డును పొందారు. తాను పదవిలో ఉన్న 5 ఏళ్ల పాటు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారంలో ముందున్నానన్నారు. కరోనా లాంటి మహమ్మారి సామాన్య ప్రజలను ఇబ్బంది పెడుతున్న సమయంలో సైతం తాను ప్రజలకు సేవ చేశానని చెప్పారు. పదవులు ఎప్పటికీ శాశ్వతం కాదని, ప్రజలకు సేవలు చేస్తూ నిత్యం ప్రజల్లో ఉంటే ప్రజలే పదవులనిస్తారన్నారు. మహిళలు వంటింటికే పరిమితం కాకుండా అవకాశం ఉన్న ప్రతి చోట మహిళలు రాజకీయాల్లోకి రావాలని ఆకాంక్షించారు. రానున్న కాలంలో సైతం తనకు అవకాశం వచ్చినా రాకపోయినా ప్రజలకు సేవ చేసేందుకు ముందుంటానని వెల్లడించారు.
ప్రతి ఊరు అభివృద్ధి చెందడం మాకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. అభివృద్ధిని చూసి మాకు జాతీయ స్థాయి నుండి కూడా 2021లో మాకు జాతీయ స్థాయి దీన్ దయాళ్ అవార్డు కూడా రావడం జరిగింది. దానికి గాను మాకు 25 లక్షల రూపాయలు వచ్చాయి. పదవి అనేది అలంకారం కాదు, ప్రజలలో ఉండడం అనేది ముఖ్యం. మనం ప్రజలకు సేవ చేస్తూ ఉంటే ఆ పదవులు అనేటివి అవే వస్తాయి. పదవి ఉంటేనే సేవ చేయాలనేది ఏం లేదు. నేను కూడా ఎప్పటికి కూడా ప్రజలలో ఉండాలని నేను అనుకుంటున్నాను. అందరూ కూడా పదవి కోసం తాపత్రయపడకుండా ప్రజల సేవ కోసం తాపత్రయపడండి, మీకు కూడా పదవులు అనేటివి వస్తాయి. ఇప్పుడు మళ్ళీ ముందు కూడా వచ్చే ప్రజా ఎవరైనా కానివ్వండి, మండల అధ్యక్షులు కానివ్వండి, జడ్పీటీసీలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, కానీ ప్రజలకి వారధిగా ఉంటూ వారి అవసరాలను మనం ముందుకు తీసుకెళ్తూ ఉంటే వారు మనకు ఆశీర్వదిస్తారని మీకు తెలియజేస్తూ.
అధికారులు సమన్వయంతో పనిచేసినప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్ అన్నారు. రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్ అధ్యక్షతన చివరి సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ శాఖల అధికారులు ప్రగతి నివేదికలను చదివి వినిపించారు. ఈ సందర్భంగా పలు సమస్యలపై మండల కోఆప్షన్ అజ్జు, ఎంపీటీసీ ఉపేందర్లు అధికారులను నిలదీశారు. గత 2 రోజుల క్రితం జరిగిన వన మహోత్సవానికి తమకు ఎందుకు సమాచారం ఇవ్వలేదని ఏపీఓపై తహసీల్దార్ పుష్పలత ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఎంపీడీఓ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి అధికారులు కలిసికట్టుగా పనిచేయాలని, మండలంలో ఏదైనా సమస్య వచ్చినా తన దృష్టికి తీసుకురావాలని అన్నారు. అనంతరం ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్ మాట్లాడుతూ అధికారులు ప్రజాప్రతినిధులతో కలిసి సమన్వయంతో పనిచేస్తేనే గ్రామాలు అభివృద్ధి చెందడంతో పాటు అధికారులకు మంచి పేరు వస్తుందని అన్నారు. తనకు 5 ఏళ్ల పాటు సహకరించిన అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
గత 5 సంవత్సరాల నుండి నాకు సహకరించినటువంటి ఎంపీటీసీలు మరియు ప్రజాప్రతినిధులు, సర్పంచ్లు కానీ, ఇతర ప్రజాప్రతినిధులు కానీ, పాత్రికేయ మిత్రులు కానీ, ఉద్యోగులు కానీ, అన్ని శాఖల ఉద్యోగస్తులు, మండల స్థాయి అధికారులు పేరు పేరున సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి విలాసాగర్ గ్రామానికి సంబంధించిన నన్ను 2 సార్లు ఎంపీటీసీగా గెలిపించిన విలాసాగర్ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారికి ఎప్పుడూ జీవితాంతం రుణపడి ఉంటాను. నన్ను ఈ స్థాయిలో కూర్చుని పెట్టిన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, బోయినపల్లి మండలం భవిష్యత్తులో అన్ని రంగాలలో ముందుండి విజయ పథాన దూసుకెళ్లాలని, అన్ని సంక్షేమ పథకాలు బోయినపల్లి మండలానికి అందేలా భవిష్యత్తులో కూడా నా సహాయ సహకారాలు, ప్రజాప్రతినిధుల యొక్క సహాయకారాలు తీసుకుంటానని చేస్తూ, ఈ గత 5 సంవత్సరాలు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఇక karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలాన్ని గడిచిన 5 ఏళ్లలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి జాతీయ స్థాయి అవార్డు అందుకునేలా చేశామని ఎంపీపీ వనితా దేవేందర్ రెడ్డి అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీటీసీ సభ్యులకు ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని బుధవారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ తమ పదవీ కాలంలో మండల అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ప్రజల ఆశీస్సులతో పాటు అధికారుల సహాయ సహకారాలతో మండలాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశామని ధీమా వ్యక్తం చేశారు. అంతకుముందు వైస్ ఎంపీపీ ల్యాగల వీరారెడ్డి మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా తాము మండలాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దామని, తెలిసి తెలియక ఏవైనా తప్పులు చేస్తే ప్రజలతో పాటు అధికారులు క్షమించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. తదనంతరం ఆయా గ్రామాలకు చెందిన ఎంపీటీసీలు తమ 5 ఏళ్ల రాజకీయ అనుభవాలను పంచుకున్నారు. జెడ్పీటీసీ సభ్యురాలు ఇనుకొండ శైలజ, జితేందర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
మీరు ఎక్కడున్నా అందరూ బాగుండాలి, ఎప్పుడు కలిసినా అందరూ కలిసి మాట్లాడే విధంగానే ఉండాలి. ఒక చెట్టు స్ట్రాంగ్గా నిలబడాలంటే వేర్లు ఎంత గట్టిగా ఉండాలో ప్రతి ఒక్కరు ఇలా మండల స్థాయి ఢిల్లీ లెవెల్లో సెకండ్ లెవెల్ అవార్డు అందిందంటే ప్రతి ఒక్కరి కృషి ఉన్నది దీంట్లో. కేవలం నేను మీ ప్రతినిధిగా నేను వెళ్ళి అక్కడ అవార్డు తెచ్చుకున్న అవార్డు పట్టుకొచ్చినా కానీ, ఎందుకంటే అందరం వెళ్ళలేం కాబట్టి ఒక్కరినే అలో చేస్తారు కాబట్టి నేను వెళ్ళి తీసుకొచ్చినా కానీ దాని వెనకాల మీ అందరి కృషి ఉన్నది. ఈ 5 సంవత్సరాలు ఈ బ్యాచ్కు మొత్తం అది సంబంధించి ఉంటుంది. నాకు మా ఎంపీటీసీలు అయితే ఏ ఒక్క రోజు కానీ మేమైతే ఎప్పుడు కలిసినా అందరూ అన్నదమ్ములు లెక్క, అన్నదమ్ములు అక్క చెల్లెల లెక్కనే ఉన్నాము. ముఖ్యంగా మాకు ఈ తరపులో మా మహిళలు కూడా సమానంగా ఉండడం చాలా.